బరువు తగ్గాలనుకునే వాళ్ళు, ఆరోగ్యంగా ఉండాలనుకునే వాళ్ళు తమ డైట్ నుంచి రైస్ను తీసేసి చపాతీ తింటూ ఉంటారు. కొంతమంది ప్రతిరోజు రాత్రి చపాతీ తింటూ ఉంటారు. 2 లేదా 3 చపాతీలు తిని భోజనాన్ని ముగిస్తూ ఉంటారు. ఇలా ప్రతిరోజు రాత్రి చపాతీ తినడం ఎంతవరకు మేలు? రాత్రిపూట చపాతీ తినడం లాభమా నష్టమా అంటే ఖచ్చితంగా లాభమే. 100కి 100% గోధుమలతో చేసిన చపాతీ తినడం వల్ల చాలా రకాల లాభాలు ఉన్నాయి. జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. రాత్రిళ్ళు మన జీర్ణ వ్యవస్థ చాలా బలహీనంగా పనిచేస్తుంది. అలాంటి టైంలో దాన్ని ఫుల్ చేస్తే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అందుకే మితంగా మన శరీరానికి సరిపోయేంత చపాతీలను తింటే చాలు, మేలు జరుగుతుంది. చపాతీలో ఉండే డైటరీ ఫైబర్ మన జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. ప్రేగుల కదలికలను కూడా మంచి ఉపయోగపడుతుంది. మరి ముఖ్యంగా మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. హై ఫైబర్ మన కడుపును ఎక్కువసేపు నిండుగా ఉండేలా చేస్తుంది. తద్వారా రాత్రిళ్ళు మళ్ళీ ఆహారం తినాలనే బాధ తగ్గుతుంది. తద్వారా రాత్రిళ్ళు మళ్ళీ ఆహారం తినాలనే బాధ తప్పుతుంది. చపాతీలో ఉండే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అరగడానికి ఎక్కువ టైం తీసుకుంటాయి. మెల్లమెల్లగా శరీరానికి శక్తిని అందజేస్తాయి. రాత్రిళ్ళు జీర్ణ వ్యవస్థపై తక్కువ ఒత్తిడి పడటం వల్ల నిద్ర చక్కగా పడుతుంది. ఇక చపాతీలో లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. అది మన రక్తంలోని చక్కెరల నిల్వలను అదుపులో ఉంచుతుంది. రాత్రిళ్ళు రక్తంలో చక్కెర శాతం పెరగకుండా చూసుకుంటుంది. చపాతీ తినడం వల్ల గుండె ఆరోగ్యంగా కూడా ఉంటుంది. చపాతీల కారణంగా కొలెస్ట్రాల్ అదుపులో ఉంటుంది. దానివల్ల గుండెకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగని ఇష్టం వచ్చినట్లు చపాతీలను తినడం కూడా సరికాదు. 100 గ్రాముల రైసులో ఉండే దానికంటే చపాతీలో ఎక్కువ క్యాలరీలు ఉంటాయి. అందుకని తక్కువ మొత్తంలో తీసుకుంటే మంచిది. లేదంటే బరువు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. Thank you.